Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఒక సామాన్యుడిగా ఆంధ్రప్రదేశ్ మీద అభిమానంతో అక్కడ పుట్టినటువంటి వాడిగా రాష్ట్ర మంచి కోరి కొన్ని విషయాలు చెప్పుకోవాలి. రాష్ట్రానికి ఆదాయం ఎంత, మనం ఎంత పన్నుల రూపంలో చెల్లిస్తున్నాం, దాని నుంచి సంక్షేమం ఎంత చేస్తున్నారు, అభివృద్ధి ఎంత జరుగుతుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత డెవలప్ అవుతుంది. ఎన్నికలకి ఆరు నెలల ముందు కొబ్బరికాయ కొడితే నేరం, కానీ ఎన్నికలయ్యి అధికారంలోకి వచ్చిన ఆరు నెలలకే కొబ్బరికాయ కొడితే అదే ఒక గొప్ప కార్యమైనటువంటి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి పనులు ఇవన్నీ చూస్తూ వస్తున్నాం. ఇందులో ఒక సెగ్మెంట్ ప్రజల సొమ్ము ద్వారా చేయడం ఎలా అనే దాని మీద ఈరోజు మనం మాట్లాడుకోవాలి. ఎలాగంటే అందులో కూడా ఒకనొక సెగ్మెంట్ సలహాలు. సలహాలు జగన్మోహన్ రెడ్డి గారి సలహాల కాస్ట్ అంటే ఆయన నియమించుకున్నటువంటి సలహాదారులకి ఇప్పటి వరకు ఖర్చు చేసినటువంటి మొత్తం దాదాపుగా ఏడు వందల కోట్ల రూపాయల పైచిలుకు. నమ్మరా? నమ్మండి, చెప్పేది నిజమైనప్పుడు నమ్మి తీరాలి. వాళ్ళు ఎలాగో వైట్ పేపర్స్ జీవోలు బయట మనకి పెట్టరు. ఈ ఐదేళ్ల కాలంలో ఎంతమంది సలహాదారులు నియమించుకున్నారు, ఒక్కొక్కరికి జీతభత్యాల కింద ఎంత ఉంది, అలవెన్స్లు ఎంత, ఇతరత్రా పెట్టిన ఖర్చులు ఎంత, క్యాబినెట్ ర్యాంక్ అయితే ఎంత ఇవ్వాలి, వీటన్నిటినీ వేసుకోండి వీటన్నిటినీ వేసుకోండి. ఏడు నుంచి వెయ్యి కోట్లు అంటే ఏడు వందల నుంచి వెయ్యి కోట్ల మధ్యలోనే తేలుతుంది. పోనీ నాలాంటి ఒక సామాన్యుడు చెప్తే మీరు నమ్మకపోవచ్చు. రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి, స్పీకర్ గా పనిచేసిన అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, జనసేన నేత అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు లెక్కలతో సైతం చెప్పారు. వాళ్ళు ఏడు వందల కోట్ల దాకా ఖర్చు పెట్టారు, ఏడు వందల పైసలు ఖర్చు పెట్టారు అని చెప్పి ఓన్లీ సలహాదారులకి. ఇందులో సలహాదారులు కొంతమంది ఉన్నారు, వాళ్ళకి నిజంగా అభినందనలు మనం తెలియజేయాలి. అంటే మేబీ తీసుకున్నటువంటి జీతభత్యాలు కొద్ది కాలం మాత్రమే పనిచేసిన మనసొప్పక సరే ఈ రెండు మూడు నెలలు జీతం ఇస్తారు, కొంత తీసుకున్నాము, తర్వాత అయినా ఎలాగైనా మన దగ్గర సలహాలు తీసుకుంటారు, ఇవి ఉపయోగపడి ప్రజలకు మంచి జరుగుతుందన్న భావంతో ఉండి ఆ రెండు మూడు నెలలు లేదంటే ఆరు నెలల జీతాలు తీసుకున్నటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి మాజీ ఐఏఎస్ పివి రమేష్ గారికి, అలాగే మన రామచంద్రమూర్తి గారికి, సీనియర్ జర్నలిస్ట్ రామచంద్రమూర్తి గారికి ప్రజలందరి తరఫున నిజంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మీరు తీసుకున్నటువంటి ఆ జీతాలకి నిజంగానే మేము ఎవరో ఏం బాధపడట్లా సామాన్యం. ఎందుకంటే మీ తప్పు మీరు తెలుసుకుని మాకు ఇక్కడ పని లేదు, మా సలహాలు ఎవరు తీసుకోరు, అందువల్ల మాకు ఇక్కడ అవసరం లేదు, ప్రజల సొమ్మును మేము ఎటువంటి పని లేకుండా తీసుకోవడం అంటే మనస్సాక్షికి సమాధానం చెప్పుకోలేకపోతున్నాము అనేటువంటి ఒక నిబద్ధతతో బయటకు వచ్చేసారు చూసారా, దానికి మీకు హ్యాట్స్ ఆఫ్ సార్ పివి రమేష్ గారికి, రామచంద్రమూర్తి గారికి. ఇక మిగతా బ్యాచ్ ఉన్నారు, ఎవడి సొమ్ము అయితే నాకేంటి, ఆయన సలహాలు ఇమ్మన్నాడు, ఇవ్వడం ఇవ్వకపోవడం పక్కన పెట్టేస్తే ఆయన తీసుకోవడం అనేది అందరికీ తెలుసు. ఆయన తీసుకున్నా తీసుకోకపోయినా నెలకు నా జీతం నాకు వస్తుంది, నాకు కావాల్సింది నాకుంది, ప్రభుత్వంలో ఒక పదవి, అని ఇప్పటి వరకు తిన్నారు చూసారా? వీళ్ళని ఏం చేద్దామంటారు ప్రజలు, మీరే చెప్పాలి. వీళ్ళు ఇచ్చినటువంటి సలహాలతో ఆంధ్రప్రదేశ్ ఏమైనా అగ్రగామిగా ఎదిగిపోయిందా భారతదేశంలో? ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఏమన్నా కొన్ని లక్షల్లో వచ్చేసాయా? ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కళ్ళ తలసరి ఆదాయం ఏమన్నా యాభై లక్షల దాకా పెరిగిపోయిందా? అసలు పేదరికం అనేది పూర్తిగా ఎరాడికేట్ అయిపోయిందా? పస్తు ఉండని వాడెవడు లేడా? పేదరికం పూర్తిగా పోయిందా? ఎక్కడ మురికాలువలు అనేవి లేవా? రోడ్లు నున్నగా ఉన్నాయా? రాష్ట్రం మొత్తం కూడా ఒక విదేశం ఎలా ఉంటుందో మనకంటే న్యూయార్క్, లాస్ ఏంజలస్ ఇలాంటివి ఎలా ఉన్నాయో అలాగే తయారైపోయిందా? పూరి గుడిసె అనేది కూడా ఎక్కడ కనిపించడం లేదా? అన్నీ అలాగే ఉన్నాయిగా. ఇప్పటిదాకా చెప్పుకున్నవి లేవుగా. ముఖ్యమంత్రి గారి కోసం మాత్రమే ప్రజల సొమ్ము ఖర్చు పెట్టి ఐదు వందల కోట్ల రూపాయలు సీఎం కార్యాలయం విశాఖలో ఋషికొండ అనేటువంటి ఒక పర్యాటక ప్రదేశాన్ని బోడిగుండు కొట్టి పర్యావరణ అనుమతులన్నీ కూడా కుళ్ళబొడి చేసి కూలదోసేసి కట్టించుకున్నాడు. ఆయనే అంత చేస్తే ఆఫ్టర్ ఆల్ సలహాదారులు మేమెంత అన్నట్టుగా ఏడు వందల కోట్ల రూపాయలు భోజనం చేశారు. అందులో పెద్ద తలకాయ పెద్దలు సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి sajjala ramakrishna reddy గారు, ప్రజలందరూ ముద్దుగా సకల శాఖ మంత్రి అంటారు. రఘురామకృష్ణ గారు ఎంపీ గారు నరసాపురం ససామ అని పిలుస్తూ ఉంటారు. ఆయన ఖర్చు పెట్టింది మాత్రమే అక్షరాల నూట నలభై కోట్లు. I repeat, నూట నలభై కోట్ల రూపాయలు. ఆ నూట నలభై కోట్ల రూపాయలకి ఆయన ఎంత సర్వీస్ చేస్తుండాలి, దానివల్ల ఎంత లబ్ధి చేకూరుండాలి, రాష్ట్రానికి ఎన్ని లాభాలు వచ్చి ఉండాలి. ఎందుకంటే ఒక చిన్న జనరల్ ఎగ్జాంపుల్ చెప్తా. మనం సామాన్యులం ఒక ఉద్యోగం చేస్తూ ఉంటాం, మనకి జీతం ఇచ్చేవాడు పైన ఎవడో ఉంటాడు, మన బాస్. ఒక ఇరవై వేలు జీతం ఇస్తున్నాడు అంటే కనీసంలో కనీసం లక్ష రూపాయలు నీ నుంచి లాభం వచ్చేలాగా ఆశిస్తాడు. అవునా కదా? ఖచ్చితంగా ఉంటుంది. ఇది మార్కెటింగ్ లో అందరికీ తెలిసిందే, బిజినెస్ కూడా అందరికీ తెలిసిందే. మనకి ఒక రూపాయి ఇస్తున్నారు అంటే ఖచ్చితంగా ఐదు రూపాయలు మనం పని చేసేటట్టుగానే ఆలోచిస్తారు. మరి ఇప్పుడు నూట నలభై కోట్ల రూపాయలు ప్రజల సొమ్ముని ఆయన మీద ఖర్చు చేశాం కదా, దాని మీద ఐదు రెట్లు అంటే ఒక ఐదు వందల కోట్లు, ఐదు నాలుగు ఏడు వందల కోట్ల రూపాయలు. అంటే మొత్తం సలహాదారులకు ఎంతైతే ఖర్చు పెట్టారో ఏడు వందల కోట్లు, ఆ ఏడు వందల కోట్ల లాభాన్ని sajjala ramakrishna reddy గారు ప్రభుత్వానికి ఏమైనా చూపించారా? ప్రభుత్వానికి చూపించారో లేదో తెలియదు కానీ ప్రభుత్వ పెద్దలకు ఏమైనా చూపించి ఉండొచ్చు అనేక రకాల మార్గాల్లో సలహాలు ఇచ్చి. రాష్ట్రానికి ఉపయోగపడేది కాదు అది డెఫినెట్గా. ఈ మాట కూడా అన్నంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కోర్టు కేసులకి, అడ్డదిడ్డమైనటువంటి కోర్టు కేసులకి, లాయర్ ఫీజులకి, వీటన్నిటికీ ఖర్చు చేసింది అయితే అది వేరే సెగ్మెంట్లో మనం మాట్లాడుకుందాం. సరే, ఓవరాల్ గా అందరినీ కలిపి ఓకే, ఈయన్ని ఎందుకు, మిగతా వాళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళందరినీ కలిపితే ఏడు వందల కోట్లు అయిందన్నారు కదా, ఏడు వందల కోట్లు ఇంటూ ఐదు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వీళ్ళ వల్ల ఏమైనా లాభం వచ్చిందా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి? సమాధానం ఉంటుందా దీనికి?
ఉండదు. ఎందుకుంటుంది? జేబులు బొక్కపడేది మనకి, కడుపు కాలేది మనకి, తలనొప్పి మనకి. రేపు పొద్దున్న ఏమన్నా స్ట్రెస్ వచ్చింది అంటే కనుక నాకు ఈ జీవితం వద్దంటే ఆత్మహత్య చేసుకుని పోయేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలే. సలహాదారులు ఏముంది, హ్యాపీగా జీతాలు తీసుకుంటున్నారు, ప్రభుత్వంలో ఉన్నారు, వెళ్తున్నారు, వాళ్ళ ఇష్టం వాళ్ళది, అంతే కదండి. ఇందులో అతిశయోక్తి ఏముంది అసలు మాట్లాడడానికి వాళ్ళ గురించి? సో జగన్మోహన్ రెడ్డి గారు ఎంత దుబారా చేస్తారు ప్రజల సొమ్ము అనే దానికి ఒక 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 పరాకాష్ఠలో ఒకానొక సెగ్మెంట్ మాత్రమే ఈ సలహాదారులు. అక్షరాల ఏడు వందల కోట్లు. నేను చెప్పింది తప్పు అనుకుంటే మీ అభిప్రాయాన్ని, ఆ ఏడు వందల కోట్లు కాదు పవన్ ఇంకేమైనా ఉంది అనుకుంటున్నారా? ఉంటే కనుక సవివరంగా మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా మీరు ఇంకొక పది పదిహేను మందితో చక్కగా షేర్ చేసుకోండి, నిజాలు తెలియజేయండి ప్రజలకి, దయచేసి అభ్యర్థిస్తున్నాను. ఇదేదో నా ఛానల్ ఎదగడం కోసం లేదంటే నాకేదో పేరు రావడం కోసం కాదు, ఇప్పుడైనా సరే ప్రజలకి ఇంకా నిజాలు తెలియాలి. ఇన్నాళ్ళు నోరు వాగుతూనే ఉంది, చెప్తూనే వస్తున్నాం చెప్తూనే వస్తున్నాం, ఎంత విన్నారు ఎంత ఏంటి అనేది తెలియదు. దీనివల్ల చాలా మంది అనుకోవచ్చు, ఆల్మోస్ట్ చూస్తున్నాం, నేను రెండు వేల ఇరవై నుంచి చూస్తూనే ఉన్నాము, నీ జీవితం ఏముంది, హ్యాపీగా సెటిల్ అయిపోయి ఉంటాం అని చెప్పి. మీరు ఎలా ఉన్నారో నేను కూడా అలాగే ఉన్నాను. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా సామాన్యంగానే జీవిస్తున్నాను తప్ప, జర్నలిస్ట్గా ఉన్నాను తప్ప జర్నలిస్ట్ని ఇంకా కాలేదు, కాబోను కూడా. సో ఇది నిజం తెలియాలి, ఈ నిజం తెలిసి రాష్ట్రం బాగుపడాలి, ఇది ఒక్కటే ఉద్దేశం. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.